మేము ఇప్పుడు రెంటుకుంటున్న హౌస్ ఓనర్స్ Renuka Yellamma Talli గుడి కట్టించి మూడు సంవత్సరాలకు ఒకసారి కొలుపులు చేస్తారు. అయితే ఆ కొలుపుల రోజు నాకు ఒక చిన్న ఇన్సిడెంట్ ఎదురైంది. అది చిన్నదా పెద్దదా చెప్పలేము. అయితే ఆనందాన్ని, ఆశ్చర్యాన్ని రెండూ ఇచ్చింది. అయితే ఆ ఎక్స్పీరియన్స్ మీతో కూడా షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే ఈ వీడియో. మా ఓనర్స్ ఈ అమ్మవారిని నమ్ముకున్న తర్వాతే బాగా కలిసి వచ్చిందని ఎమ్మిగనూరులో అందరూ అనుకుంటారు. అయితే కేవలం వాళ్ళు అమ్మవారి మీద ఆధారపడి ఉండలేదు, వాళ్ళు చాలా డెడికేషన్గా బిజినెస్లో హార్డ్ వర్క్ చేస్తారు. అందుకని అమ్మవారి దయ కూడా యాడ్ అయింది అనిపిస్తుంది. అయితే కొలుపుల రోజు నాకు ఎదురైన ఎక్స్పీరియన్స్ ఏంటంటే, జనవరి ట్వంటీ సెవెంత్ కొలుపులు జరిగినాయి. మేము అంతకు ఫైవ్ డేస్ బ్యాక్ ట్రిప్ కని వెళ్ళి ఆ రోజు మార్నింగే వచ్చామన్నమాట. అయితే అమ్మవారికి తీసుకెళ్ళటానికి నా దగ్గర అంటే సడన్గా మేము రావటం వల్ల అమ్మవారికి ఏం తీసుకెళ్ళాలి అంటే ఉట్టి చేతులతో వెళ్ళలేము కదా. దసరాకైతే అన్నీ అమ్మవారికి మనస్ఫూర్తిగా తొమ్మిది రోజులు ప్రసాదాలు కానీ, లాస్ట్ రోజు కానీ, చీరాసారి కానీ మనస్ఫూర్తిగా ఇవ్వటం జరిగింది. బాగా జరిగింది. దసరాకు కూడా బాగా చేస్తారు. అయితే ఆ రోజు బ్లౌజ్ పీసు, బ్యాంగిల్స్, కొబ్బరికాయ అన్నా ఉంటే సరిపోతుంది అనుకున్నాను. కొత్త గాజులు ఉన్నాయి, కొబ్బరికాయ ఉంది పక్కనే షాప్ ఉండటం వల్ల. బ్లౌజ్ పీస్ తెచ్చి పెట్టే అంత టైం కూడా లేదనమాట. కానీ మనసుకు అనిపిస్తూ ఉంది, బ్లౌజ్ పీస్ ఉంటే బాగుండు, అమ్మవారికి గాజులు దాని మీద పెట్టివ్వచ్చు అని మనస్ఫూర్తిగా అనిపిస్తుంది. కానీ అంత టైం లేదంట, పూజ స్టార్ట్ అయిపోతుంది అనమాట. కింద పోర్షన్లో ఉన్న ఫ్రెండ్ని కూడా అడిగాను అనమాట, బ్లౌజ్ పీస్ కొత్తది ఉందా అని చెప్పి. తన దగ్గర సమయానికి లేదంది. సరే అని చెప్పి ఇంకా అమ్మవారిని దర్శించుకుందామని చెప్పి ఇంకా స్టార్ట్ అవుతుంది, పూజ స్టార్ట్ అయిపోయింది, వెళ్ళామన్నమాట. సడన్గా మా పక్కనున్న మా నైబర్ వచ్చి అమ్మవారు కరెక్ట్గా దండం పెట్టుకునే ముందు వచ్చి నా చేతిలో బ్లౌజ్ పీస్ పెట్టి అమ్మవారికి పెట్టండి అని ఇచ్చింది. అది కూడా తను ముస్లిం. అంటే ముస్లిం అని కాదండి ఇక్కడ, ఎందుకంటే ఎవరి రిలీజన్ మీద వాళ్ళకి నమ్మకం ఉంటుంది. మామూలు హిందూస్ అయితే వాళ్ళంతా వాళ్ళే పెట్టేవాళ్ళు. అసలు నా మనస్ఫూర్తిగా అంటే బ్లౌజ్ పీస్ ఉంటే బాగుండు బాగుండు బాగుండు, అది ఆ విషయం చిన్నదా పెద్దదా అనేది అక్కడ క్వశ్చన్ కాదు. అంటే ఒక విషయం మన స్వార్థం లేకుండా నిస్వార్థంగా అలా కోరుకుంటే, అంటే ఏదో అంటారు కదా, మనం బలంగా కోరుకుంటే ఆ కోరిక నెరవేరుతుందని. పాజిటివ్ థియరీ కూడా అదే చెప్తుంది కదా, మనం మనస్ఫూర్తిగా కోరుకుంటే విశ్వం కూడా మనకు సహకరిస్తుందని. రజనీకాంత్ బాబా మూవీలో ఏదో మంత్రాన్ని టెస్ట్ చేయటానికి రమ్యకృష్ణ వచ్చి రజనీకాంత్ని టైం అడగాలని అంటారు వాళ్ళ ఫ్రెండ్స్. రమ్యకృష్ణ మొత్తం తిరిగి తిరిగి వచ్చి సందర్భం లేకపోయినా వచ్చి రజనీకాంత్ని టైం అడుగుతుంది. అలానే నేను బ్లౌజ్ పీస్ కావాల్సిన విషయం తనకు తెలియదు, నా మా నైబర్కి తెలియదు. కానీ అసలు కం కరెక్ట్గా అమ్మవారి ముందుకెళ్ళి దర్శనం చేసుకునే లోపు నా చేతిలో వచ్చి బ్లౌజ్ పీస్ పెట్టింది. అసలు ఒకంత ఆశ్చర్యం, ఆనందంతో ఆనంద బాష్పాలు వచ్చేసినాయి. మామూలుగా కొందరైతే అనుకోవచ్చు ఏముంది దాంట్లో కోఇన్సిడెన్స్ అనుకోవచ్చేమో, కానీ నా మనసుకు మటుకు అలా అనిపించలేదు. అమ్మవారి పూజ మీద కాన్సన్ట్రేషన్తో వీడియోస్ తీయలేదు. ఇవి అంతకు పూజ స్టార్ట్ అయ్యే ముందు పిల్లలు తీసిన వీడియోస్ అనమాట. వీటికి అలా వాయిస్ ఓవర్ ఇచ్చేసాను. Grama devathalu విషయంలో మీకు ఎదురైన అనుభవాలని కామెంట్ చేయండి. రేణుక ఎల్లమ్మ దయ వల్ల అందరూ బాగుండాలి, మంచి వాళ్ళకి అంతా మంచే జరగాలి.